Praise the Lord. 126వ కీర్తన మొదటి వచనం చదువుకుందాము. సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు. ఇదే మాట మనము చెర అనేది 4వ వచనంలో కూడా చూస్తున్నాము. దక్షిణ దేశంలో ప్రవాహములు పారునట్లుగా యెహోవా చెరపట్టబడిన మా వారిని రప్పించుము. చెర చెర అనే మాటను మనం చూసినట్లయితే చెర దేనికి సాదృశ్యంగా ఉంది అంటే లేమికి సాదృశ్యంగా, చీకటికి సాదృశ్యంగా, పాపానికి సాదృశ్యంగా, మనము బంధకాలకు సాదృశ్యంగా చూడగలము. ఇక్కడ విముక్తి అనే మాటను చూసినట్లయితే విడుదల, తర్వాత మరి సమృద్ధిలోనికి నడిపించబడుట, వెలుగులోనికి నడిపించబడుట, రక్షణలోనికి నడిపించబడుట, విమోచనకు అది సాదృశ్యంగా మనం చూడగలము. ఇంకొక మాట 4వ వచనంలో దక్షిణ దేశము అనేది చూస్తున్నాము. ఇది పాలస్తీనా దేశంలో దక్షిణాన నెగెబు ప్రాంతం అనేది ఉంటుంది. అది ఎప్పుడూ కూడా ఎండిన ఎడారిగానే ఉంటుంది. నీరు అనేది చాలా తక్కువ. వేసవి కాలము గడిచిన తర్వాత వర్షాకాలంలో మరి వర్షాల మూలంగా ఆ వర్షం కురిసినప్పుడు ఆ ప్రాంతం అంతా కూడా సెలయేర్లై ప్రవహిస్తుంటది. అంటే ఎండిన భూమి మరి నీటితో నింపబడి సెలయేరుగా చక్కగా అది నిండిపోతుంటది. అకస్మాత్తుగా ఇది ఒక పరిణామం వలె సంభవిస్తుంటది. అయితే ఇక్కడ విరిగిన రెక్కలు కలిగినటువంటి ఒక పక్షి అనేటువంటి ఒక పాటను ఒక సువార్థికుడు రాసినాడు. ఆ పాటలో ఏమున్నది అంటే క్రీస్తు రక్షణ లేకపోతే నశించిపోతారు అనేటువంటి అర్థమిచ్చే ఆ పాటను రాసి ఆ సువార్థికుడు అక్కడికి దగ్గరలో ఉన్నటువంటి ఒక చెరసాలకు వెళ్ళి ఖైదీలందరి ముందు ఆ పాటను వినిపించాడు. ఎప్పుడైతే ఆ పాటను విన్నారో ఆ ఖైదీలలో ఒక యవ్వన ఖైదీ చాలా ఏడుస్తున్నాడంట. చాలా మరి కన్నీళ్లు గారిసి, నాకు ఇంకా విముక్తి లేదా, యేసులు రక్షణ లేకపోతే నేను ఇంకా నశించిపోతాను, నాకు విముక్తి లేదా అని ఆయన ఏడుస్తున్నప్పుడు సువార్థికుడు వెంటనే మరలా ఇంటికి వెళ్ళి యేసును నమ్మిన తర్వాత ఆయన యొక్క సిల్వ రక్తధారలలో విముక్తి విమోచన ఉన్నది, రక్షణ ఉన్నది అని మరలా ఇంకొక వచనాన్ని కూడా రాసుకొని వచ్చి వారందరి ముందు మరలా ఆయన పాడినాడంట.
పాడిన తర్వాత మరి ఆ యవ్వనస్తుడు వెంటనే క్రీస్తు యొక్క రక్తంలో విమోచన, క్రీస్తు యొక్క రక్తంలో విడుదలుంది, నా పాపములకు విముక్తి ఉన్నది, నా పాప బంధకాలు లేదా నా పాపం అనే చెర నుంచి నాకు విముక్తి క్రీస్తును నమ్ముకున్నప్పుడు నాకు దొరుకుతున్నది అనే నిరీక్షణతో ఆయన యేసు క్రీస్తుల వారిని తన సొంత రక్షకునిగా ఆ చెరసాలలో ఆయన నమ్ముకున్నాడంట. ఇదే ఆ సువార్తికుడు 18 సంవత్సరాల తర్వాత ఒక మీటింగ్లో దేవుని యొక్క సత్య సువార్తను బోధిస్తున్నాడు. అప్పుడు అక్కడికి ఒక మరి ఆ యవ్వనస్తుడైనటువంటి ఆ వ్యక్తే ఒక అప్పటికే తను రక్షణ పొందినాడు కాబట్టి ఆయన మంచి జీవితాన్ని జీవించి ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడి ఉన్నాడు. మరి ఆ మీటింగ్లో ఆ వ్యక్తి ఉండడము, మరి ఆ సువార్తికుని కలుసుకోవడం జరిగింది. అయ్యా, మీరు పలాని రోజున మరి మా చెరసాలలో వచ్చి ఆ పాట పాడినప్పుడు నేను మీ యొక్క పాట ద్వారా రక్షణ పొందుకున్నాను. నేను చెర నుంచి విముక్తి అయిన తర్వాత నా సత్ప్రవర్తనను బట్టి మరి నాకు ఒక మంచి ఉద్యోగం దొరికింది. ఇప్పుడు నేను మంచి ఉద్యోగంలో స్థిరపడి దేవుని యొక్క మరి పరిచర్య నిమిత్తము మరి ఒకవైపు పని చేస్తున్నాను, ఇంకొక వైపు నేను దేవుని యొక్క సేవలో సాగిపోతున్నాను. ఆయనకు ఒక మంచి విశ్వాసిగా నేను జీవిస్తున్నాను. నా జీవితంలో ఎంతో శాంతి సమాధానము నేను కలిగి మరి నడుచుకుంటున్నాను అని ఆయన తెలియజేసినాడంట. ఇక్కడ మన జీవితాలలో కూడా ప్రియమైనటువంటి వార్లారా, చాలాసార్లు మనము ఏదో ఒక చెర అనే దాంట్లో మనం బంధించబడి ఉంటాము. కొన్నిసార్లు అనారోగ్యం అనే బంధకం కావచ్చు, ఆర్థిక సమస్యలనే బంధకం కావచ్చు, మనస్పర్ధలనే బంధకం కావచ్చు, ఏదో ఒక బంధకంలో ఏదో ఒక చెర అనేది మనల్ని చుట్టుముట్టుకొని ఉంటుంది. కానీ యేసయ్య ఈ ఉదయకాల సమయంలో నీకు విడుదల అని ప్రకటిస్తున్నాడు. యేసు రక్తంలో మనకు విడుదలనిస్తున్నాడు. యేసు నామంలో మనకు విడుదలున్నది. ఎందుకంటే యేసు నామము అన్ని నామముల కంటే అత్యున్నతమైనటువంటి నామము, పైనామం కలిగినటువంటి నామము. ఆ నామములోనే శక్తి ఉన్నది, ఆ నామంలోనే స్వస్థత ఉన్నది, ఆ నామంలోనే విడుదలుంది, ఆ నామంలోనే విమోచన ఉంది. యేసు నామంలోనే నిత్య జీవము మనకు దొరుకుచున్నది. కాబట్టి ఉదయకాల సమయంలో మనమందరం కూడా మరి ఆయన ఇచ్చినటువంటి ఆ సంతోషకరమైనటువంటి రక్షణను బట్టి, ఆ విమోచనను బట్టి మనమందరం ఆయనను స్తుతించవలసి ఉన్నది. అలానే ఎండిన ఎడారిలో, మరి దక్షిణ దేశం అనగా ఎండిన ఎడారిలో నీళ్లు ప్రవహించినట్లుగా దేవుని నమ్ముకున్నటువంటి మనము, యేసుక్రీస్తు రక్షణ పొందినటువంటి మన జీవితాలలో ఆయన ఆశీర్వాదపు జల్లులు ప్రవాహములుగా మన జీవితాలలో ప్రవహింపజేస్తాడు, కురిపిస్తాడు. మరి మీరు మీ జీవితము ఒకవేళ నా ఒకలాంటి డ్రైనెస్ ఉన్నట్టయితే, నా జీవితంలో ఎలాంటి దీవెన లేదు, ఆశీర్వాదం లేదు, స్వస్థత లేదు, ఒకలా విడుదల లేదు, ఒకలాంటి ఉదాసీనతో జీవిస్తున్నాను, నా జీవితం ఎండిన ఎడారిలాగున్నది అని మీరు ఒకవేళ అనుకుంటున్నట్లయితే ఇది సరి అయిన సమయము. యేసుక్రీస్తును మీ యొక్క హృదయంలో చేర్చుకొనండి. ఆయన ప్రవాహం వలె మీ యొక్క జీవితంలో తన దీవెనలు, తన ఆశీర్వాదాలు, తన యొక్క మరి స్వస్థతలు మీ జీవితంలో తీసుకొని రాగలడు. ప్రవాహం వలె తీసుకొని రాగలడు. మరి ఈ ఉదయకాల సమయంలో మనం ఆయనకు ప్రార్థన చేద్దాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో నాయన ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారు ఎలాంటి పరిస్థితులలో ఉన్నారో నాయన, వారి జీవితాలలో నీ దీవెన, నీ ఆశీర్వాదాలు ప్రవాహం వలె తీసుకొని రమ్మని వేడుకుంటున్నాను. ఎండిన ఎడారి లాంటి జీవితంలో ప్రభువా, నీవు ప్రవాహాన్ని తీసుకొని వచ్చే దేవుడవుగా ఉన్నావు కాబట్టి వారి జీవితాలలో కూడా దీవెనలు, ఆశీర్వాదాలు ప్రవాహ జల్లు వల కుమ్మరించుమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.